ఈరోజు మరి బోగస్ రావణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, జీవన్ రెడ్డి గారి గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఏదైతే మాట్లాడారో వాళ్ళు ఒకసారి ఆత్మవేద చేసుకోవాలా. బోగస్ రావణ్ గారు, నీకు జీవన్ రెడ్డి గారి అనుభవం అంత వయసు లేదు. నీ ప్రజా జీవితం అనేటువంటిది ఒక కౌన్సిలర్గా స్టార్ట్ అయ్యి మున్సిపల్ చైర్మన్, ఒక రాజకీయ పార్టీ ఇవ్వడం వల్ల నువ్వు చైర్మన్. ముందు చైర్మన్గా నువ్వు ఏం అభివృద్ధి చేశావు, ఏ పనులు చేశావో చెప్పుకోలేనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. మరి నువ్వు ఒక్కసారి చైర్మన్గా ఏం చేసినావు ఈ ఈ యొక్క పట్టణానికి చెప్పగలుగుతావా? జీవన్ రెడ్డి గారు రైతుల గురించి ఏం చేశారనో, రాజశేఖర్ గురించి, ఇందిరాగాంధీ గొప్ప గొప్ప మాటలు మాట్లాడేంత స్థాయి శ్రవణ్ గారు నీకు లేదు, మీ అరవింద్కు లేదు. ఎందుకంటే అరవింద్ ప్రజల యొక్క రైతులకు ఒక బాండ్ పేపర్ రాసిచ్చి నేను పసుపు బోర్డు తెస్తాను, కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉంటుంది మీ పార్టీ, ఇప్పటికు ఆ యొక్క పసుపు బోర్డు రానటువంటి దుస్థితి తీసుకురానటువంటి ఒక నిస్సహాయ స్థితిలో నీ అరవింద్ ఉంటాడు, నువ్వుంటావు. నువ్వు అసలు నీ గురించి మాట్లాడేంత స్థాయి కూడా కాదు. ఎందుకంటే నువ్వు నువ్వు మాట్లాడు మాట్లాడగా నీకు జీవన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి అర్హత కూడా నీకు లేదు. పోటీ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, సరే చాలామంది రాజకీయాల్లో వస్తుంటారు, పోతుంటారు, పోటీ చేస్తుంటారు. కానీ వారికి ఉన్నటువంటి రాజకీయ జీవితం ఏంది, వారి ప్రజా జీవితం ఏంది, వారు ఎన్ని పనులు చేశారు, ప్రజలకు ఏం పని చేశారు, దాని వెనుక నీతి ఎంత, నిజాయితీ ఎంత, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు.
రాముడు రాజ రాముడు అడవులున్నా రాజే, ధర్మరాజు జూదంలో ఓడిపోయినా రాజే. పదవి ముఖ్యం కాదు, వ్యక్తిత్వం ముఖ్యం. అలాంటి వారు జీవన్ రెడ్డి. అంటే పదవి లేకపోయినా కానీ ఎవరికైనా సహాయం చే చేస్తాడు కాబట్టి అతన్ని ఎన్నుకోవడం, పదవి ఉన్నా లేకున్నా జీవన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజలనే ఉంటున్నాడు. కానీ నువ్వు మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, ఎంతో హామీలు ఇచ్చినావు, Jagityal గడ్డ మీద నిన్ను దాటి రావాలట. మరి ఎంతమంది వచ్చారు నీ దగ్గరికి? ఎంతమంది అన్నారు? ఆ రోజు ఏమని మాట్లాడావు నువ్వు ఎన్నికల్లో? వీళ్ళిద్దరూ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు బ్రతకనీయరట. నువ్వేమనాలి, నీ అభివృద్ధి చేస్తా, నేను చేస్తున్నా అని చెప్పి నువ్వు ఓటు అడుగు. ఆ విధంగా నైతికంగా నీకు హక్కు ఉంటుంది. వాళ్ళు బెదిరిస్తున్నారు, వాళ్ళు చంపుతారు, అది కాదు ఓట్లాడుకునే విధానం. ఇకనైనా మహిళ సార్ జీవన్ రెడ్డి సార్ జోలికి వస్తే ఊరుకునే లేదు. ఇంకొకటి, ఎంతసేపు జీవన్ రెడ్డి గారికి ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి అంటున్నారు. కాకపోతే నీ మాటల వల్ల నేను ప్రధానమంత్రిని కూడా విమర్శించాల్సి వస్తుంది. మన ఇప్పుడు దేశ ప్రధాని ఉన్నారు, ఇప్పటికీ మూడోసారి ప్రధాని కావాలంటున్నారు. మరి దేశ ప్రధానికి జీవన్ రెడ్డి సార్ కంటే ఐదేళ్ళు ఎక్కువ ఉంటాయి. చూసుకోండి, మీరు గూగుల్లో కొడితే సంవత్సరాలు ఏజ్తో సహా వస్తుంది. మీరు అతన్ని మరి అర్హుడైనప్పుడు జీవన్ రెడ్డి గారు ఎంపీకి ఎందుకు అర్హుడు కాదు, ఎమ్మెల్యేగా ఎందుకు అర్హుడు కాదని మేము అడుగుతున్నాము.
ఏజ్తో సంబంధం ఉంది అమ్మ. ఇంకొకటి, అరవింద్ గారు ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు డి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, అతను కరడు కరడు కట్టిన కాంగ్రెస్ వాది. మరి నిన్న మొన్న వచ్చినటువంటి ఆర్మూర్ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని మాట్లాడుతున్నారు. మరి అదే కాంగ్రెస్ కుటుంబం నుండి అరవింద్ గారిని ఎలా ఎంపీ టికెట్ ఇచ్చారు మీరు మరి బీజేపీ నుండి అని మేము అడుగుతున్నాం. అన్ని పదవులు తీసుకున్నప్పుడు మరి అతనికి ఎట్లా మీరు ఒప్పుకుంటున్నారు? మరి అరవి వాళ్ళ నాన్నగారు కూడా చాలా ఏళ్ళు ఉన్నాయి కదా, మొన్నటిదాకా రాజ్యసభ సభ్యుడిగానే ఉండే కదా, అతనికి ఏజ్ లేదా? నువ్వు ఏజ్ ఏమొకటి ఏదో ఒకటి ప్రజలకి నువ్వు పాజిటివ్ వెళ్తే అన్ని నెగటివ్ తీసుకుపోయి వాళ్ళను బ్రెయిన్లో వాళ్ళు ఏ విధంగా అంటే వీళ్ళ ఆహా ఇలానా అని నీ ప్రవర్తన నీ వల్ల నీ దాని వల్ల నువ్వు ఏ కేవలం మహాభారతంలో ఉన్నటువంటి అప్పుడు అర్జున్ శిఖండి రూపంలో మంచి చేసిండు. కానీ ఒక శిఖండిలాగా నువ్వు ఈసారి నువ్వు ఎమ్మెల్యేకు పోటీ చేసి నువ్వు జీవన్ రెడ్డి ఓడిపోవడానికి, Jagityal అభివృద్ధిని అడ్డుకోవడానికి నువ్వు కారణం మేడం. ఇక్కడ Jagityal అభివృద్ధి కాకపోవడానికి కారణం ఇప్పుడు నువ్వు. ఇంకొకటి, మొన్న Jagityal ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా చాలామంది కాంగ్రెస్ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఏమని చెప్పడం జరిగింది, అయ్యో జీవన్ రెడ్డి సారు దీనికి గెలిచేది ఉండే గెలిచేది ఉండే అంటారు. ఆ విధంగానే ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా వాళ్ళందరూ అన్న వాళ్ళందరూ ఓటేసి కూడా ఖచ్చితంగా గెలిపిస్తారని విశ్వాసం మాకుంది. ఏ రాముడిని అడ్డు పెట్టుకొని మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారో ఆ రాముడే మీకు మీకు మీ యొక్క పతనానికి కారణమవుతాడు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. మిగతా ఎక్కడికి వెళ్ళినా కానీ రాష్ట్రం అంతా నమ్మారు, ఏది తెలంగాణ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తుందని. కానీ మీ యొక్క మాటల వల్లనే, చేతల వల్లనే ఇక్కడ నమ్మకుండా ప్రజల్ని చేశారు. నమ్మిన వాళ్ళను కూడా నమ్మకుండా చేసి నువ్వు అనవసరంగా ఇప్పుడు గెలుపు ఓటమికి కారణమైంది నువ్వు. మళ్ళీ ఉల్టా ఏమని ప్రశ్నిస్తున్నావు, జీవన్ రెడ్డి గారే మాట్లాడుతున్నారు అంటున్నావు. నువ్వు నిన్న మొన్న వచ్చిందని ఈ విధంగా మాట్లాడితే మరి ఇన్ని రోజులు ప్రజలకు అందుబాటులో ఉండే సేవ చేసే వాళ్ళు ఏమని మాట్లాడాలి? ఇంకొకసారి ఖబర్దార్ చెప్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ తరపున మహిళలము ఇంకొకసారి జీవన్ రెడ్డి జోలికి వచ్చినా కానీ ఊరుకునే లేదు, ఖబర్దార్ చెప్తున్నాం మేము.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నూతనంగా పట్టణ మహిళా సంఘ అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి సోదరి కృపారంత గారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మధ్య కాలంలో మా చిట్టి చెల్లెలు, చిన్నారి చెల్లెలు ఏదో అదృష్టంగా ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నది, పోటీ చేసింది. ఆ హావాలో నాలుగు ఓట్లు వచ్చినంత మాత్రాన ఎంతో విర్రవీగుతుంది. సంతోషం అమ్మా చిట్టి చెల్లెలు, నీకు చరిత్ర తెలియదు, నువ్వు చరిత్ర తెలుసుకొని మాట్లాడు. మీరేమంటున్నారు? స్వతంత్ర సంగ్రామంలో ఆర్ఎస్ఎస్ పాత్ర చాలా గొప్పదని మాట్లాడుతున్నారే, ఒకసారి చర్చకు రా వస్తారా? అంబేద్కర్, డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినటువంటి రా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర చర్చకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని సవాల్ చేస్తూ ఉన్నాను. స్వతంత్రానికి, స్వతంత్ర ఉద్యమానికి ఆర్ఎస్ఎస్కు ఏం సంబంధం లేదు. ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో హెడ్గేవార్ అనేటువంటి వ్యక్తితో స్థాపించబడ్డది. దాని తదుపరి దేశమంతా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి నాయకత్వంలో ఉప్పు సత్యాగ్రహం చేస్తే కూడా అందులో నిసిగ్గుగా మేము పాల్గొమని చెప్పి చెప్పినటువంటి వారు ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొమని స్పష్టంగా చెప్పినటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్ సంస్థ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా స్వతంత్ర సంగ్రామంలో ఎంతోమంది అసూలు బాసి ఈ దేశానికి స్వతంత్రం చేస్తే త్రివర్ణ పతాకాన్ని కూడా గౌరవించినటువంటి దుర్మార్గులు మరి ఈ ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగ్పూర్ నాగ్పూర్లో కేంద్ర కార్యాలయం ఆర్ఎస్ఎస్ కార్యాలయం ఉంటే మొన్నటి వరకు కూడా దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలు కూడా తిరంగ జెండా, జాతీయ జెండా ఎగరవేయనటువంటి దుష్టులు, దుర్మార్గులు ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు మాకు చెప్పుడా? ఆర్ఎస్ఎస్ వాది మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు ఈ దేశం సెక్యులర్ దేశం, ఈ దేశంలో అందరూ సమానులే, ప్రతి జీవి కూడా సమానులే చెప్పి పోరాటం చేసి స్వతంత్రం ఇచ్చినటువంటి మోహన్ దాస్ కరంచంద్ గాంధీని చంపినటువంటి వారు ఆర్ఎస్ఎస్ గుండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దాని పర్యవసనం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కూడా ఇదే ఆర్ఎస్ఎస్ను అప్పుడున్నటువంటి హోంశాఖ మంత్రి వారి వారు దాన్ని నిషేధించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజుల పాటు ఆరు నిమిషాలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి ఇరవై ఆరు జనవరి నాడు ఇస్తే మరి మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, గౌరవించాం, కేవలం మను స్మృతినే గౌరవిస్తామని చెప్పి చెప్పినటువంటి వారు మరి ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటుగా దాంతో పాటుగా దేశంలో ఉన్నటువంటి మహిళా హక్కులు, మహిళా హక్కులకు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు మహిళా చట్టం పార్లమెంట్లో ప్రవేశపెడితే ప్రవేశపెడితే కూడా దానికి మద్దతు ఇవ్వకపోగా దేశవ్యాప్తంగా మరి హిందూ కోడ్ బిల్ వ్యతిరేకంగా పనిచేసినటువంటి సంస్థ మరి ఆర్ఎస్ఎస్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు చరిత్ర చెప్తున్నారు, అది అబద్ధపు చరిత్ర.
మీ అబద్ధ అబద్ధపు చరిత్ర అది. ఆర్ఎస్ఎస్కు స్వతంత్ర సంగ్రామంలో ఏ ఒక్కసారి కూడా పాల్గొనలేదు. ఒక్కసారి నిరూపణ అయితే మరి దేనికంటే దానికి ఛాలెంజ్ చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ మధ్య కాలంలో రామ మందిరం నిర్మించారు, సంతోషం. రామ మందిరం నిర్మించారు, సంతోషం. రామ మందిరం సరే, కానీ రామరాజ్యం ఈ దేశంలో ఉందా అని చెప్పి మా చిట్టి చెల్లెలను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఉన్నదా రామరాజ్యం ఇక్కడ? లేదు. రామ్ విభూషణుడు శరణు కోరితే విభూషణుడు శరణు కోరితే మీరు అతనికి లంకనే రాసిచ్చారు శ్రీరామ. మరి రాముడు లొంగిపోతే ఏం చేసేవారు అని చెప్పి సుగుణోత్తముడు ప్రశ్నిస్తే అతడికి రాముడు అన్న మాట అతడికి అయోధ్యనే రాసిస్తా అని చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా.